హాయ్ ఫ్రెండ్స్, పెరుగు ఆవడ తయారు చేసే విధానం చూడండి ఫ్రెండ్స్. గారెల పిండి తీసుకున్నాం. ఒక కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుంటున్నాం. మనం గారెలు వేసుకోవడానికి గారెలు వేసుకుంటున్నాం. ఈ సమ్మర్లో పెరుగు ఆవడ చాలా కూల్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. గారెలు మనం బ్రౌన్ కలర్ వచ్చేటట్టు వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చినాయి, మనం గారెలు పక్క తీసుకోవాలి. మనం పెరుగు కావాలి కదా, పెరుగు మనం ఒక గిన్నెలోకి తీసుకున్నాం. కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుంటున్నాం పోపుకి. పోపు వేసుకోవాలి ఇప్పుడు. పచ్చిశనగపప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర మనం వేయించుకున్న తర్వాత స్టవ్ ఆపిన తర్వాత మనం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుని కలుపుకోవాలి, పసుపు అంతా కలిసేటట్టు. పెరుగు కూడా వేసుకున్నాం మనం. కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. వాటర్ అది యాడ్ చేసుకుని బాగా పలుచగా తయారు చేసుకోవాలి పెరుగుని. ఇలా రెడీ అయింది. మనం గారెలు దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ములిగేటట్టు మొత్తం గారెలన్నీ కూడా దీంట్లో వేసుకోవాలి. గారె రెండు వైపులు కూడా ములిగేటట్టు మనం తిప్పుకోవాలి గరిటెతో. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. పెరుగు వడలు రెడీ అయినాయి. ఈ రెసిపీ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి ఫ్రెండ్స్.